తెనాలికి చెందిన Geetanjali మృతి గురించి అందరికీ తెలిసిన విషయమే. తాజాగా దీనిపై ముఖ్యమంత్రి జగన్ స్పందించారు. Geetanjali మృతిపై తీవ్ర విచారం వ్యక్తం చేసిన సీఎం జగన్ ఈ ఘటన తనని దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు. Geetanjali కుటుంబాన్ని ఆదుకోవాలని సంబంధిత అధికారులను కోరారు. Geetanjali కుటుంబానికి 20 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ఆడపిల్లల గౌరవ ప్రతిష్టలకు ఇబ్బంది కలిగించే ఏ ఒక్కరిని కూడా రాష్ట్ర ప్రభుత్వం వదిలిపెట్టదని సీఎం జగన్ స్పష్టం చేశారు. Geetanjali ఏపీ ప్రభుత్వం నుంచి తనకు ఎటువంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయో ఓ వీడియోలో వివరించింది. Geetanjaliది పేద కుటుంబం. గతంలో ఆమె కుటుంబం ఒక పూరి గుడిసెలో నివాసం ఉండేది. జగన్ ప్రభుత్వం ఆమెకు ఇంటి పట్టా అందించింది. ఇంటి పట్టా అందుకున్న తర్వాత Geetanjali ఆనందానికి అవధులు లేవు. ఈ సందర్భంగా Geetanjali మీడియాతో మాట్లాడింది. తన ఇంటి కలను ముఖ్యమంత్రి జగన్ నిజం చేశారని హర్షం వ్యక్తం చేసింది. ఈ వీడియోను అధికార వైసీపీ తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో Geetanjali ఒక్కసారిగా ఫేమస్ అయింది. దీంతో Geetanjaliని టార్గెట్ చేసుకుని సోషల్ మీడియాలో ఆమెపై Trolling కి దిగారు. ఆమె వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేస్తూ అసభ్య పదజాలంతో Geetanjaliని దుయ్యబట్టారు. Trolling తట్టుకోలేని Geetanjali ఆత్మహత్య చేసుకుంది. Geetanjali మృతిపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. ఈ కేసులో TDP, ఐటీడీపీ, Janasena పార్టీలకు చెందిన సోషల్ మీడియా అకౌంట్స్ను పోలీసులు పరిశీలిస్తున్నారు.